అమ్మతోటి సమానం. గెలుస్తుంది హైదరాబాద్, ఓడిపోయినా గెలిచిన హైదరాబాద్ అంటాం. కాంతారమ్మ కొడుకులు కుత్త పాడేస్తారు.
ఆర్సీబీ ధోని కూడా ఒప్పించింది.
సిఎస్కేదే కప్పు, వీళ్ళు ఎంత ఆడినా వా, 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 వా.
సరే తాడుమేకి మళ్ళీ పెడతాం.
ఇంటికి వచ్చి
తాడు మేలకి మీ
మా SRH గద్ద వచ్చి మీ అందరు గుద్ద దెంగుతుంది. ఉల్లా చెప్తున్నా, కప్పు రావాలనుకుంటున్నారు కానీ లాలీపాప్లు వస్తున్నాయి.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనువా?
ఇదే వస్తుంది, ఇలా ఏం రాదు.
ఇగో viratkohli ఇట్లా క్యాప్ చేసుకొని పోతాడు లాస్ట్ కి.
viratkohli జోలికి రావద్దు, వస్తే మడత విడిచిపోతే.
ఓడిపోయినా వస్తున్నా నేను, వస్తున్నా అనుష్క.
ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ.
నా పదివేలకు మరి న్యాయం చేయండి, ఈరోజు దేనికైనా పెడతా.
చూసేటోళ్ళు అందరూ సరే గెలుస్తే ఈ నీళ్ళు లేపి లంగా లేపి గుద్దల రావాలి పైకెళ్ళి.
రాయుడు ధోనిది ఆ, ఆ అంటూనే ఉంటాడు, ఎందుకంటాడు రాయుడు గాని తీరు కమెంటరీలోకి వెళ్ళి
నిజంగా
అవాన్ తీసి పడితే గురి ఎందుకబ్బా మనకెంత. బిహారీ అని ఒకడు ఉంటాడన్న, వాడు చెప్తాడు ఓహో ఏమి కొట్టాడు ఓహో అంటాడు, ఫోర్ పోదు ఆప్ దెంగుతారు పోయి.
భయ్యా కప్పు ఓడి కొడతాడో ఇప్పుడు చెప్పలేం భయ్యా. ఫైనల్ మ్యాచ్ లో వచ్చినా కొట్టలేరు అని చెప్పి గ్యారంటీ ఇస్తున్నా.
వీళ్ళు కొట్ట
ప్రేమతో దిల్సే హైదరాబాద్ టీమ్ కే సపోర్ట్ చేస్తున్నా నేను.
అందుకే అన్న ఫస్ట్ బాల్ ఇషాన్ కిషన్ అవుట్.
RCB SRH మాకు.